నమస్తే. మరి ఏడవైన ఆణిముత్యాలు దొరుకుతున్నాయి. రాత్రి మీనమరం పోతాం పోతే గోశాల స్వామీజీని చూసాము ఆర్మీతో మాట్లాడాము. మరి ఇక్కడ శాఖ అంటే చికెన్తో చేసే శాఖనా మరి ఏందో తెలుసుకో. శాఖం అంటే ఏందిరా? శాఖ అంటే ఏంది?
శాఖ అంటే మన హిందూ ధర్మం కోసం పెట్టింది
ఉమ్. హిందూ ధర్మం కోసం నిలబడ్డది మరి అన్న ఏమేమి నేర్పిస్తారా
సూర్య నమస్కారాలు నేర్పిస్తారు కర్ర ఫైట్ నేర్పిస్తారు.
ఉమ్. ఓకే.
కరాటే నేర్పిస్తారు.
ఓహో. ఏ ఏరియాలో నువ్వు ఉండేది?
భగవద్గీత చదివిస్తా
భగవద్గీత.
నువ్వు చదువుతావా భగవద్గీత వచ్చా? కొంచెం చదువుతావు ఒక శ్లోకం ఏమొద్దులే ఇబ్బంది
చదువు ఒకటి చదువు ఒక శ్లోకం చదువు ఏయ్ చదువు చదవాలి
చదవాలి అంటే
వచ్చి చదవాలిరా ఇప్పుడు మన ప్రతిభ బయట పడాలంటే మన టీవీలో యూట్యూబ్లలో చూడవా యూట్యూబ్లలో చూస్తాము ఆ న్యూస్ ఎవడు కూడా వస్తాడు డ్యాన్స్ ఫేమస్ అవుతాడు.
వస్తుంది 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 మీరు అందరు చూస్తారా అందరు చూస్తారు
మనం ఎందుకు కావద్దు? ఏ నష్టం వచ్చింది.
చదువు నాన్న
ఒక ఒక శ్లోకం చదువు నాన్న.
భగవద్గీత చదువు చెప్పు
ఒక శ్లోకం చదువు.
రాదే వన్ మంత్.
పర్లేదు ఒక్కటి చదువు.
ఏం కాదు వచ్చిన కాడ చెప్పు ఒక్క కొంచెం వస్తాగా అది రోజు చదువుతావు కదా
ధర్మక్షేత్ర కురుక్షేత్రం వస్తుందా?
సూర్య నమస్కారాలు వస్తాగా చదువు
ఒక సూర్య నమస్కారం చేసిన పది చదివిన పర్లేదు చదువు చూద్దాం.
చదువు ఏదో ఒకటి చదవాలి బిడ్డ.
సరే ఇబ్బంది పడుతున్నావా?
ఏం లేం వస్తుంది చదువు రో అది రోజు చదువుతా కదా ఇంట్లో.
వస్తుంది అమ్మాయి చెప్తుంది కదా చదువు. మనతో పాటు దేశాన్ని కోసం ధర్మం కోసం నిలబడే వ్యక్తి ఇవాళ పిల్లలంతా డీజేలు పెట్టుకొని మరి ఎక్కడెక్కడో కోతి కొనే గంతులు వేసి పాడైపోతున్నారు. మరి వీళ్ళమ్మ వీళ్ళ నాన్న వీని ఆర్ఎస్ఎస్కు పంపుతున్నారంట. మరి వాళ్ళు పంపుతుర్రా వీడు ఎట్లయితే ఏమో మొత్తానికైతే ఒక మంచి సంఘ సంస్థగా మనకి ఇలా దొరికిండు. అందరు కూడా పోవాలి. అలా నేర్పేది ఏంటంటే వీడు చెప్పినట్టు ధర్మం గురించి దేశం గురించి తల్లిదండ్రులను ఎట్లా గౌరవించాలని నేర్పుతారు. సరే మీకు నేర్పే శిక్షకుని పేరేందిరా?
సతీష్
సతీష్ అన్ననా?
ఉమ్.
పెద్ద ఉంటాడా నా ఆయనతోనే ఉంటాడా?
పెద్దగా ఉంటాడు.
పెళ్ళి అయింది ఆయనకు? సంతోషం. ఎన్ని గంటలకు లేపుతాడు? వస్తారు మీరు పోతారు.
ఫైవ్కి.
ఎంతమంది వస్తారు మీ- మీ పిల్లలంతా?
టెన్ మెంబర్స్ అవుతారు
టెన్ మెంబర్స్ వస్తారు. కర్రసాము నేర్చుకుంటున్నా ఎన్ని రోజులు నువ్వు శాఖకు పోబట్టి గట్టిగా నాలాగా.
గట్టిగా మాట్లాడినా
త్రీ మంత్స్.
త్రీ మంత్స్ నుంచి శాఖకు పోతున్నావు. నిన్ను ఎవరు దొరకపోయారు? ఆయన అన్న సతీష్ అన్న దొరకపోయిందా? మీ వాళ్ళు తోలిచ్చినా నువ్వే పోయినావా?
మా ఇంటికాడ ఉండే అన్న తొలగిపోయి
సంతోషం. నువ్వు తప్పకుండా శాఖలకు పోవాలి. నువ్వు కూడా అందరికి నేర్పాలి. ఇప్పుడు ఏ క్లాసు? ఫోర్త్ కదా. నువ్వు శాఖ పోతున్నావా లేదో నీ నెంబర్ తీసుకుంటా, మీ అమ్మల నెంబర్ తీసుకుంటా.
గట్టిగా చెప్పు నాన్న
నువ్వు పెద్దగా అయినాక వీలైతే భాగ్యనగరం వచ్చినప్పుడు నేను కలిసిపోతాం ఇంటికి వచ్చి. సరేనా?
మా అబ్నారు పాలమూరు
మా పాలమూరులో ఉంటారా మీరు? ఓకే. పాలమూరు అంటేనే చాలా హిందుత్వ జిల్లా అది. డీకే అన్నని గెలిపించుకున్నారు తెలుసా?
అంగ ఆ.
మరి పాలమూరు జిల్లా అంటే హిందూ- ఒకటి సూ పాడరా నీవు, ఒక సూర్య నమస్కారం చెయ్యి ఒకసారి. మేము కూడా వాడతాం పాడొచ్చా మేము నువ్వు చెప్తే మేము పాడతాం.
ఆ, చే పాడు.
ఓకే రైట్ నీకు ధైర్యం వస్తుంది చెప్పు.
పాడాలా?
పాడు
ఆ, కానీ
దేయ సదా
ఫోన్
దేయ సదా
సవితృమండల మధ్యవర్తే
సవితృమండల మధ్యమర్తే
నారాయణ
నారాయణ సరసుజ
సరసిజ సన సన్నివిష్ట
సరసన్యవిష్ట
కేయోరవాన్
కేయోరవాన్
మకలకొండలవాన్ కిరీటే
మకల కుండలవాం కిరీటి
ఆరే హిరణ్మయ
ఆరే హిరణ్మయ బహుత్రద
వపుత్రత శంకుచక్ర
శంకుచక్ర
ఓం మిత్రాయ నమః
ఓం మిత్రాయ నమః.
మొత్తం చేసేటి
ఇంకా వద్దులే ఇంకా చాలు సంతోషం చదివేటి చెప్పు చాలా సంతోషం చేయాలంట అవి చేస్తే బాగుంటాయి కదా చేసుకుంటా చెప్తే బాగుంటాయి చాలా సంతోషం ఒకసారి ఒక భగవద్గీత శ్లోకం మీ అమ్మ అంతగానో పడుతుంది ఒక శ్లోకం కూడా.
వద్దులే వద్దు చదువు ఒకటే చదువు చదువు భగవద్గీత చదువు ఒక రెండు శ్లోకాలు చదువుతుంటేగా
నాకు రాదు
అప్పుడు చదువుతుంటే కదా
ఓకే రాకూడదు పర్లేదు మొత్తం పాలమూరు పక్క మనకు పాల ఏయ్ మీకు ఇక్కడ కొట్లాడుతారు మీరు భగవద్గీత చదువుతారా పాట పాడతారా ఇక వీడు చూడు ఎంత చక్కగా చదువుతుండు.
ఇంటికాడ బాగానే చదువుతుంటే కదా రెండు శ్లోకాలు చెప్పగా
ఇది వే- వే- వేరేది వచ్చింది మళ్ళా
పోన్ పోన్లే పోన్లే పర్లేదు ఇప్పుడు మీ కొడుకు దా దా, చెల్లిదా రా పేరు ఎవరిని పేరు చెప్పుదురా ఏం పేరు నీ
నీ చెల్లెలు ఏదో గుర్తు చేస్తుంది చూడు. ఆ, నీలా పో వచ్చింది వాడాలి చెప్పు.
పేరంటే ఆద్య
పేరు ఆద్య చాలా చక్కటి పేరు ఆద్య ఆద్య మీ పేరు చాలా బాగున్నాయమ్మా మరి నీ ఏ క్లాస్ చదువుతున్నావు Aadya Second class సరే నీతో సపరేట్ వీడియో చేద్దాం.
second class.